ముఖ్యంగా ఈ గ్రామం భీమవరం గ్రామం చాలా చైతన్యవంతమైన గ్రామం, పెద్ద పెద్ద రైతులు ఉండే ఈ గ్రామం. ఈ గ్రామంలో కూడా ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. మేజర్ గా ఈ గ్రామంలో వచ్చిన తర్వాత మేమే కళ్ళారా చూసాం, కలెక్టర్ గారు కానీ మేము కానీ ఆర్డీఓ గారు కానీ. మంచి నీళ్లు ఇప్పుడు అంటే నవంబర్ లో డిసెంబర్ లో కూడా నీళ్లు వారి కిందికి దిగి తీసుకుంటే దుస్థితి పరిస్థితి వచ్చింది. అది మన దృష్టికి వచ్చాం, మాట్లాడాం. దాన్ని ఆర్డబ్ల్యూఎస్ తో మాట్లాడి ఇక్కడ ఓహెచ్ఆర్ ట్యాంక్స్ ఉన్నాయి, దాన్ని నింపి ప్రజలు ఎవరైతే చెప్పామో అందరికీ అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా దాదాపు ఎన్ని వేల లీటర్లు అవుతాయో అందరూ కూడా రెండు పూట్ల పంపింగ్ చేసి ఇవ్వాలని చెప్పి ఆదేశించాం. దాని గురించి గురించి కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు రేపు కూడా ఇరిగేషన్ డెవలప్మెంట్ మీటింగ్ ఉంది, దాంతో గురించి చర్చించి ఆర్డబ్ల్యూఎస్ తో మాట్లాడి ఈ గ్రామానికి మంచినీటి ఏ రకంగా రావాలనో మేము తప్పకుండా ప్రజలకు అందజేయడానికి కృషి చేస్తాం, తప్పకుండా ఇస్తామని కూడా చేస్తాం. తర్వాత డ్రైన్ గురించి చెప్పారు ఇందాక. ఈ డ్రైన్ సమస్యల గురించి మాట్లాడే ఇందాకనే డ్రైన్ ఎన్ఆర్జీఎస్ లో పెడతామా లేకుంటే ప్రభుత్వ పంచాయతీరాజ్ నిధులతో పెడతామా అనేది ఆలోచించి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఒకటిగా తక్కువ ఉంటే ఏదైనా విషయంతో మాట్లాడి మేము వాళ్ళ కూర్చొని మాట్లాడి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కూడా వారికి ఇచ్చి ఆ డ్రైన్స్ కూడా చేయడం.